Audio Jungle. Audio Jungle.
Madam నమస్తే మేడం, నా పేరు రమాదేవి మేడం. నేను నా భర్త చెప్పుకోకుండా కువైట్కి వచ్చి ఇబ్బంది పడుతున్నా మేడం. మీ ఏజెంట్ గాడు మోసం చేస్తున్నాడు మేడం. ఆడ ఇంట్లో పని, పిల్లల్ని చూసుకోవాలంతే అన్నాడు. ఈడికి వచ్చినాక పిల్లల్ని చూసుకోవడం, మొత్తం క్లీనింగు, వంట హెల్ప్ అన్నీ మేమే చేసుకోవాలా మేడం. నేను ఒక్కదాన్నే పని మనిషిని మేడం. ఈ ఇంట్లో 7 మంది ఉన్నారు, నేను చేసుకోలేకపోతున్నా మేడం. ఏదన్నా చిన్న తప్పు జరిగినా తిడుతున్నారు, కొడుతున్నారు మేడం. జుట్టు పట్టుకొని ఏడుతున్నారు మేడం. వాళ్ళ చేతుల్లో నేను దెబ్బలు తినలేకపోతున్నా. నేను ఇక్కడ చేసుకోలేను, నన్ను ఇండియాకు పిల్లంపంటే నీ సొమ్ము పెట్టి పోలేదు మేడం, ఇచ్చిన సొమ్ముతో పోయినావు నువ్వు ఇండియాకు కువైట్కి 2 లక్షలు లెక్క కట్టేసి ఇండియాకు రా అంటారు మేడం. నేను ఇక్కడ ఎక్కడి నుండి తెచ్చి కట్టాలా మేడం 2 లక్షలు? నాకు నా పిల్లలు నా భర్త కావాలి మేడం. ఈడికి వచ్చినాక వాళ్ళ విలువ తెలిసింది మేడం. నేను చేసుకోలేను మేడం, నా వల్ల కాదు. ఏదైనా చిన్న పొరపాటు జరిగినా కూడా, చిన్న గ్లాసు పలికినా కూడా వాళ్ళ పిల్లలు ఉచ్చలు ఆపేస్తారు మేడం. నా వల్ల కాదు మేడం, నేను చేసుకోలేను. నన్ను ఎట్ట తిరిగి ఇండియాకు పిల్లంపండి. నిన్న మా చిన్నాయన ఫోన్ చేయకోకుంటే చచ్చిపోదాం అనుకున్నా మేడం. నిజంగా సూసైడ్ చేసుకుందాం అనుకున్నాను. ఈ నుండి బ్రోకర్ కాడికి పోతే బ్రోకర్ వాళ్ళు రూమ్లో వేసి కొడుతున్నారు మేడం అమ్మాయిలను. మీరు పని చేసుకోవడానికి రాలేదా, పండుకోనికి వచ్చినారా, లంజల సంసారాలు అని మాట్లాడుతున్నారు. నేను ఆ మాటలన్నీ పడలేను మేడం. అందుకే వాళ్ళ దగ్గరికి పోలేక ఈడ చేసుకోలేక నానా అగసాట్లు పడుతున్నా మేడం. నేను చేసుకోలేకున్నాను. నాకు 3 ఆపరేషన్లు మేడం. నన్ను ఎట్ట తిరిగి పిల్లంపండి మేడం. నన్ను నా పిల్లల దగ్గరికి చేర్చండి మేడం. నేను చేసుకోలేకుండా మేడం, నాకు మీరే దిక్కు. మీరు కాదంటే నాకు చావేశారు మేడం. నేను సూసైడ్ చేసుకొని చచ్చిపోవాల్సి ఉంటుంది. చేసుకోవాలని అన్నంత పని చేసుకోవాలనుకున్నా మేడం. మా చిన్నాయన నాకు ఫోన్ చేసినాడు, నువ్వు భయపడకుమ్మా, నాకు నీ నెంబర్ దొరికిందిలే, మేము ఎట్ట తిరిగి బిల్లప్పుకుంటాము, నువ్వు కంగారు పడాకు, భయపడాకు, వాళ్ళకు తెలిసేలా ఉండాకు, వాళ్ళకు తెలిసే రూమ్లో వేసి బంధిస్తారు మేడం.
వాళ్ళు చెప్పిన మాటలు వినొద్దండి మేడం. నా భర్తకు తెలియకోకుండా అగ్రిమెంట్లో సంతకం చేయించుకున్నారు మేడం. నేను వచ్చేటప్పుడు నా భర్తకు చెప్పలేదు. చెప్పినా కూడా నా భర్త నన్ను పోకోకుండా నిలబెట్టుకుండు మేడం. నా భర్తకు తెలియదు మేడం, ఆయనకు తెలియదు. దయచేసి నన్ను పిల్లంపండి మేడం ఇండియాకు. ఇందో మేడం, వీడే ఏజెంటు రామాంజీ, వీడే మేడం రామాంజీ. నన్ను కాపాడండి మేడం. నన్ను నా పిల్లల్ని దగ్గరికి చేరండి, మీదే బాధ్యత మేడం. మీరు పిల్లంపుకోకుంటే నేను చచ్చిపోతా. కాపాడండి మేడం, నన్ను కాపాడండి. నేను ఈడ చేసుకోలేకపోతాను మేడం. నన్ను కాపాడండి మేడం, కాపాడండి.